మంచి మాటలు, ఆదర్శాలు నక్షత్రాల లాంటివి. మనం వాటిని చేరలేము, కాని వాటిని అనుసరించి మనం ఒక ప్రణాళికను తయారు చేసుకోగలం. మనం ఇతరులకు ఇచ్చే సంతోషమే మనం నిజంగా అనుభవించే ఏకైక సంతోషం. మూర్ఖులు విజయాన్ని, యోగ్యులు కీర్తిని పొందుతారు. తాను లూటి చేసిన పుష్పాన్నే తేనెటీగ ఫలవంతం చేస్తుంది. అవివేకి హృదయం అతని నోటిలో ఉంటే, వివేకి నోరు అతని హృదయంలో ఉంటుంది. అసంభవం అని ఎవరో చెప్పిన దాన్ని మరెవరో ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. ఇచ్చువారికి దేవుడు ఇవ్వకమానడు. ఆలోచన లేని చదువు వృధాగా శ్రమించడం లాంటిది. వయసులో రోజులు పొట్టి, ఏళ్లు పొడవు, పెద్దయ్యాక ఏళ్లు పొట్టి, రోజులు పొడవు. చీకటిలో మీరు వ్యవహరించే తీరే మీ గుణశీలాలు. విరగడం కంటే వంగడం మంచిది. పరిపూర్ణత మానవునకు ఆదర్శం మాత్రమే సిద్ధించుకోలేడు. అపరిపూర్ణుడు కాబట్టి. గాంధీజీ. ఉపదేశం తేలిక, ఆచరణ అతి కష్టం. అపాయంను చూసి భయపడేవారికి ఈ ప్రపంచంలో అపాయం భయం ఎప్పుడూ ఉంటుంది. ఇంటిలో శాంతి నెలకొల్పాలన్నప్పుడు పక్కింటి తలుపులను బాది ప్రయోజనం లేదు. తీసిన కొద్దీ చలమలో నీరు ఊరినట్టు చదివిన కొద్దీ మనిషి వివేకం పెరుగుతుంది. విద్య ఐశ్వర్యంలో ఆభరణము వంటిది, దారిద్ర్యంలో ఆశ్రయం వంటిది. నెరసిన జుట్టు వయస్సుకు చిహ్నమే కాని వివేకానికి కాదు. సరిగా ఉండటం కంటే విమర్శించటం అతి తేలిక. ఉజ్వల భవిష్యత్తుపై అచంచల విశ్వాసమే ఆస్తికత్వం. మంచి ఉదాహరణే మనం ఇతరులకు ఇవ్వగలిగిన గొప్ప బహుమతి. మనలో తప్పులు లేకుండా ఉంటే ఇతరులలో తప్పులను చూసినప్పుడు మనకు ఆనందం కలుగదు. సంతృప్తి కలవాడే ధనవంతుడు. తన జానెడు పొట్టకు బానిస అయిన వ్యక్తి భగవంతుణ్ణి ససేమిరా పూజించలేడు. ఏ దేశానికైనా ఆ దేశ సంస్కృతి అనేది ఆత్మలాంటిది. మంచి చెడులను ఎంచగలిగే వివేకమే మానవాళి మనుగడకు రక్ష. కలసి ఎదగడం అన్నదానికంటే ఎదగడం అన్నది అంత మంఖ్యమైనది కాదు. మంచి ఆరోగ్యం, మంచి తెలివి అన్నవి జీవితపు అతి గొప్ప వరాలు. ఆంతరంగిక అనుభవంలోనే నిజమైన ఆనందం దాగుంది. ఆరోగ్యానికి, ఆనందానికి నీతిసూత్రాలే బలమైన పునాదులు. మతం భయాన్ని జయిస్తుంది. అది అపజయానికి, మరణానికి కూడా విరుగుడు మందు. ఏ ఆదర్శాలూ లేనివాళ్లు తెడ్డులేని పడవలాంటి వారు. దైవకార్యంలో పాల్గొనే అవకాశం కలిగిన వాడే అందరినీ మించిన అదృష్టవంతుడు. స్వర్గం, నరకం రెండూ మనలోనే ఉన్నాయి. చెడిపోయిన పాలను గురించి చింతించకు. శుభ్రత దైవత్వానికి తరువాతది. భయం నుండి ద్వేషానికి దారితీసే రోడ్డు అతి చేరువలో ఉంటుంది. తెలివి తేటలన్నవి వివేకం అనిపించుకోవు. ఏ దేశానికైనా ఆ దేశ సంస్కృతి అనేది ఆత్మలాంటిది. నిగ్రహించడమే ఆత్మ నిగ్రహం బాటపై మనం వేసే మొదటి అడుగు అవుతుంది. విత్తొకటి నాటిన మొక్కొకటి రాదు. అప్పుడప్పుడు అవకాశం అన్నది మారువేషంలో వస్తుంది. ఇదే దానితో వచ్చిన పెద్ద చిక్కు. పరిచయం అవమానాన్ని పొందితే అపురూపత ప్రశంసలను గెలుచుకుంటుంది. ఇద్దరు పోట్లాడుకుంటే ఆ ఇద్దరు ఎల్లప్పుడూ తప్పుగా ఉంటారు. ఏదైనా ఒక అవకాశం చేజారిపోయినప్పుడు కళ్లనీళ్లు పెట్టుకోకుండా మరొక అవకాశం చేజారిపోకుండా జాగ్రత్తపడాలి.